Hello hi friends, welcome to my channel RS Fashion World. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే ఈరోజు కనుమ పండుగ. లాస్ట్ ఇయర్ అయితే పెద్ద పండుగ రోజు చీరాల బీచ్కి అయితే వెళ్ళాం ఫ్యామిలీలన్నీ. ఈసారి ఎక్కడికి పోలేదనుకుంటూ ఉన్నాము. అదైతే చెరువు, గుల్లపల్లి చెరువు, అంటే మాకు పక్కన ఊర్లో 4 కిలోమీటర్లు. ఈసారి ఎక్కడికి పోలేదని ఆలోచిస్తూ ఉన్నాము. అనుకోకుండా అయితే ఈసారి కనుమ పండుగ రోజు గుడికి అయితే వెళ్తున్నాము. ఎక్కడ అంటే శ్రీరామలింగేశ్వర స్వయంభూ రామలింగేశ్వర స్వామి అంట, శివుడు అన్నమాట. అది ఎక్కడుంది అంటే గుల్లపల్లికి గుత్తికొండకి మధ్యలో కొండ మీద. అదిగో చూడండి కొండ ఎలా కనిపిస్తుందో, కొండ పైన ఉందన్నమాట. చిన్న గుడి. ట్రాక్టర్లో వెళ్తున్నాను కదా, సెల్లు కదులుతుందనమాట. చిన్న గుడే. చాలా రోజుల నుంచి పనికి వెళ్తూ అటు ఇటు మేము వెళ్తూ ఉంటాం కదా, అప్పుడు అనుకునేదాన్ని ఎప్పుడైనా ఒక్కసారైనా వెళ్ళాలి వెళ్ళాలి అని. ఎన్ని సంవత్సరాలకి, మినిమం 10 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం అనమాట. మా అమ్మ అప్పుడెప్పుడో అనుకుందంట కొబ్బరికాయ కొట్టాలి అక్కడికి వెళ్ళి అని. అది ఈరోజు నెరవేరిందనమాట కోరిక. అందరం అయితే టక్కు మా అన్నయ్య వాళ్ళు టక్కు తీసుకొని ఇంక అందరం వెళ్ళాము, 3 ఫ్యామిలీలు. ట్రాక్టర్ అయితే పైకి వెళ్ళిద్ది అనుకున్నాము, కానీ చాలా కష్టం, చాలా నిలువుగా ఉంది. ఎంత హైట్ అంటే చెప్తాను, అది కూడా ఎంత హైటో అక్కడ దాకా వెళ్ళింది. సగం కూడా కాదు, కొంచెం దూరమే వెళ్ళాము, అక్కడి నుంచి ఇంకా పోలేదు. అదిగో పైన చిన్నదిగా కనిపిస్తుంది చూడండి, అక్కడికి మేము ఇప్పుడు ఇంకా నడిచి వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి ఇంకా ట్రాక్టర్ పోలేదు, బైకులు ఇంకొంచెం దూరం వెళ్తాయి అంతే. ట్రాక్టర్ అయితే టక్కుతోటి మాత్రం వెళ్ళలేకపోయింది. ఇంకా అక్కడి నుంచి అయితే దిగేసి ఇంకా నడవడం మొదలుపెట్టాము. అచ్చం ఇంజిన్ అయితే తీసుకొచ్చాడు అన్నయ్య, టక్ అక్కడ వదిలిపెట్టేసి ఇంజిన్ అచ్చం తీసుకొని అమ్మని అత్తయ్యని ఇద్దరిని ఎక్కించుకొని వెళ్ళాడు, వచ్చాడు. ఇంకా అందరూ ఎవరి పాటికి వాళ్ళు నడుచుకుంటూ వస్తున్నారు. ఇంకా ఓపిక లేదు, నడవలేకపోతున్నాం మేమైతే అసలు. చాలా హైట్ ఉంది కదా, అది కూడా నిలువుగా ఉంది, చాలా కష్టంగా ఉంది, అన్ని రాళ్ళు, చాలా భారంగా అయితే నడుస్తున్నాం. అసలు అనుకోలేదు వెళ్తామని. అన్నయ్య కూడా ట్రాక్టర్ కూడా కష్టంగానే తీసుకొస్తున్నాడు, అంటే ఎట్లయినా కష్టమే కదా. జాన చెట్లు చూడండి, అసలు ఎన్ని జాన చెట్లు ఉన్నాయంటే మామూలుగా లేవు. చూడండి అసలు ఎలా ఉన్నాయో, కానీ కాయలు లేవు. కానీ మా మామయ్య ఏమో కాయలు ఉన్నాయి అన్నట్టు కోసుకొని వచ్చి తింటున్నట్టు యాక్టింగ్ చేస్తున్నాడు, మమ్మల్ని అందరినీ నమ్మిస్తున్నాడు అనమాట.
చూడండి ట్రాక్టర్ కూడా ఎక్కలేకపోతుంది, అంత హైట్లో ఉంది, అంత వాలుగా ఉంది. అంటే వాలు దిగొచ్చేటప్పుడు ఇప్పుడు హైట్ నిలువుగా ఉంటుంది. ఇంకా అమ్మని అత్తయ్యని వదిన్ని తీసుకొని ఇంక పైకి వెళ్ళాడు. మేమైతే నడిచి వెళ్ళాము. చూడండి ఎన్ని రాళ్ళు, ఎంత అసలు ఎలా ఉందో రోడ్డు వర్షాలకి. అంటే ఆ గుడికి వెళ్ళడం జనం తక్కువ. మేము వెళ్ళేసరికి ఒక ఇద్దరు ఉన్నారు అంతే. పూజారి కూడా రోజు వెళ్ళడు అనుకుంటా, తెలీదు మాకు కూడా. మేము వెళ్ళేసరికి అయితే తాళాలు వేసే ఉన్నాయి, కానీ కిటికీల్లోంచి చూడడానికి బాగుంది. పైకైతే ఫైనల్గా వెళ్ళాము. చూడండి వదిన పొంగళ్ళు పెడుతుంది. ట్రాక్టర్ అదిగో షెడ్ బాగా వేశారు. గుడి కూడా పెద్దదిగానే ఉందండి. కిందకైతే చిన్నది కనపడుతుంది, గుడి కూడా పెద్దదే. ఎంత కష్టంగా నడిచి వచ్చామో అక్కడికి వెళ్ళి కూర్చొని ఆ గాలి వాతావరణం పీలుస్తుంటే ప్రశాంతంగా నడిచి వచ్చిన కష్టం అంతా మర్చిపోయామన్నమాట. అంత హ్యాపీగా ఉంది. పైన మాత్రం చూడండి ఎంత గాలి తోలుతుందో. ఇది ఎన్ని వందల అడుగులు అంటే 780 అడుగుల హైట్లో ఉందంట. కాలువ చూసారా, నాగార్జున సాగర్ నుండి మన పల్నాడుకు వచ్చే కాలువ అది. పొలాలు చూడండి మొత్తం ఎక్కడెక్కడ మంచు కూడా కనిపిస్తుంది. మధ్యాహ్నం 11:30 టైంలో మంచు చూడండి ఎలా కనిపిస్తుందో. ఎండగానే ఉంది కానీ మంచు కనిపిస్తుంది. మాకైతే పైకి వెళ్ళేసరికి చాలా అలుపు వచ్చింది, కానీ పైన ఆ చల్లటి వాతావరణం చూసేసరికి ప్రశాంతంగా ఉంది. ఇంకా మొత్తం ఓపికగా పైకి వెళ్ళిన తర్వాత వీడియోలు అయితే తీసుకుంటున్నాను నేను. అది గుత్తికొండ అనమాట. మేము ఉండేది నరసింహపాడు, గుల్లపల్లికి గుత్తికొండకి మధ్యలో ఈ గుడి పైన కొండ పైన ఉంది. అది గుత్తికొండ. ఇక్కడ చూడండి నాటేసేవాళ్ళు ఎంత జూమ్ చేసినా కానీ చిన్న పిట్టల్లాగా కనిపిస్తున్నారు. అక్కడ నాటేస్తున్నారు ముఠా వాళ్ళు. అంత హైట్లో ఉన్నామన్నమాట మేము. చూడండి ఎంత బాగుందో గుడి మాత్రం చాలా బాగుంది. తలుపులు వేసి ఉన్నా కానీ స్వామివారు మంచిగా కనిపిస్తున్నారు. ఆంజనేయ స్వామి ఉన్నాడు, శివుడు ఉన్నాడు, అమ్మవారు ఉంది. ఈ బుడ్డ పాప కూడా మాతో ఓపికగా నడిచి వచ్చింది, తమ్ముడు కూతురు అనమాట. ఇంకా మనం గుర్తుగా అక్కడ గుడి ఎలా ఉంటుందో ఏంటో తెలియదు కదా అన్న ఆలోచనతో నేనైతే ముగ్గు అండ్ శాప్లీస్లు తీసుకెళ్ళా. ఇంకా ఖాళీగా ఉన్నాం కదా అని తులసాకు కూడా తీసుకెళ్ళాము, అక్కడ కట్టుకోవచ్చు అని. తులసి మాల కట్టారు అక్కడ కూర్చొని, ఖాళీగా ఉండి ఏం చేస్తామని. నేనైతే ముగ్గేసా, గాలికి అస్సలు ఉండట్లేదు, అందుకని రంగులు కూడా వేయలేదు. ముగ్గు పిండితో ఒక ముగ్గేసి ఆ శాప్లీసులతో మనం ఊరకుండలేక ఏం చేయలేక తప్పదు కదా, ఊరకుండలేక ఇక్కడైతే శాప్లీస్తో ఒక ముగ్గేసా. రంగులు కూడా గాలికి వెళ్ళిపోతున్నాయి, ముగ్గు కూడా గాలికి వెళ్ళిపోతుంది, అంత గాలి తోలుతుంది. మరి 780 అడుగుల హైట్ అంటే అంతే కదా. ఇక్కడ పుట్ట కూడా ఉందండి, సుబ్రహ్మణ్యం స్వామి వస్తాడు కదా పుట్ట అంటే, పుట్ట కూడా ఉంది. పొంగళ్ళు అయిపోయాయి, తలా కొంచెం తినేసి క్యాన్ తీసుకొచ్చాం, కానీ పైకి మోసుకురాలేం కదా, బాటిళ్ళల్లో పోసుకొని వచ్చాం. స్వయం ఫైనల్గా గుడి ఓపిగ్గా మొత్తం చూసేసాం, తిరిగాం, అయిపోయింది అక్కడ. హ్యాపీగా మళ్ళీ తిరిగి రిటర్న్ అయితే అయ్యా. ఎవరు కష్టంగా ఏం లేరు, హ్యాపీగానే ఉన్నారు అందరూ కూడా. అంత కొండ ఎక్కి దిగినా కానీ ఈ బుడ్డి పాప అయితే ఇంకా హ్యాపీ, ఇంకా ఎక్కడికైనా వెళ్దాం అన్నట్టు ఫీల్ అవుతుంది ఈ బుడ్డి పాప. Okay friends, bye.